అందరికీ హాయ్. ఈరోజు గోంగూర పచ్చడి చేసుకుందాం. ముందుగా గోంగూరను 2-3 సార్లు శుభ్రంగా కడిగి జల్లి గిన్నెలో వేసి పెట్టుకోవాలి. నీళ్లు పోయేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని 3 చెంచాల నూనె పోసుకోవాలి. ఈ గోంగూర పచ్చడికి తాలింపు పెట్టాం కాబట్టి ముందే నూనెలో వేయించుకుంటున్నా. మెంతులు కొన్ని వేసుకోవాలి, కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు కారానికి సరిపడినన్ని వేసుకోవాలి. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి పచ్చిమిరపకాయలు కొద్దిగా ఎక్కువ వేసుకుంటే రుచి బాగుంటుంది. ఇప్పుడు శుభ్రం చేసుకుని ఉంచుకున్న గోంగూరను వేసుకోవాలి. ఒక చెంచా పసుపు కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 5 నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. 5 నిమిషాల తరువాత మూత తీసి మరొకసారి కలుపుకోవాలి. నూనెలో గోంగూరను మంచిగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకున్న తర్వాత ఇది చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. మరొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇందులోకి ఇప్పుడు ఎల్లిపాయలు ఒక 5-6 వేసుకొని మరొకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ బంద్ చేయాలి. ఇప్పుడు చల్లారింది. ఇది మిక్సీ జార్లో వేసుకుంటున్నా. తగినంత ఉప్పు వేసుకుంటున్నా. గోంగూర పచ్చడికి ఉప్పు కొద్దిగా ఎక్కువే పడుతుంది, పుల్లగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మిక్సీ చేసుకున్న గోంగూర పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నా. ఈ పచ్చడికి తాలింపు అవసరం లేదు. ముందే నూనె మరింత పోసుకొని మంచిగా నూనెలో వేయించుకున్నాం కాబట్టి ఎంతో కమ్మగా ఉన్న గోంగూర పచ్చడి తయారైంది. అసలు చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి.